Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి రజనీ గురించి తెలుసుకుందామండి. జూలై ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఐదులో బెంగళూరులో జన్మించారు. శశి కౌర్ మల్హోత్రా అసలు పేరు. ఒక భారతీయ చిత్ర ప్రసిద్ధ నటి. ఈమె ప్రధానంగా తెలుగు సినిమాల్లో నటించారు. తమిళ సినీ పరిశ్రమలో శశికళగా పరిచయమయ్యారు. కొన్ని కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా నటించారు. ఆమె నూట యాభై చలనచిత్రాల్లో నటించారు. సీతారామ కళ్యాణం, రెండు రెండు ఆరు, అహనా పెళ్ళంటలో రాజేంద్ర ప్రసాద్ సరసన, మజ్నులో నాగార్జున సరసన, సీతారాముల కళ్యాణంలో బాలకృష్ణ సరసన నటించారు. ఆమె కన్నడ చిత్రాల్లో పలు హిట్ సినిమాల్లో నటించారు. జై కర్ణాటక పంతొమ్మిది వందల ఎనభై ఏడు యొక్క పునర్నిర్మాణం బాలీవుడ్ హిట్ మిస్టర్ భారతదేశంలో అంబరీష్, నీను నక్కరే హాలు సక్కరేలో విష్ణువర్ధన్ గారితో, ఆ తర్వాత ఆమె నటించిన భరతన్లు మలయాళంలో సినిమా పదయంలో మమ్ముటి గారితో కలిసి నటించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఇరవై ఏడున బెంగళూరులో జన్మించిన రజనీ గారిని శశికళ, శశి అని పిలుస్తారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై మూడు దాకా సినిమాల్లో నటించారు. మళ్ళీ రెండు వేల పది నుంచి ఇప్పటిదాకా మళ్ళీ ప్రస్తుతం నటిస్తూ ఉన్నారు. డాక్టర్ ముల్లగిరి ప్రవీణ్ గారిని వివాహం చేసుకొని యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. రజనీ నటించిన కొన్ని తెలుగు చిత్రాలు వచ్చి సీతారామ కళ్యాణం, రెండు రెండు ఆరు, అహనా పెళ్ళంట, మజ్ను, దొరకని దొంగ, రావుగారింట్లో రౌడీ, జీవన గంగ, కౌబాయ్ నెంబర్ వన్, నాగదేవత, మంచి మనసులు, చిక్కడు దొరకడు, బ్రహ్మముడి, చిన్నారి దేవత, రాము, నేనే రాజు నేనే మంత్రి, ఉగ్రనేత్రుడు, పెళ్లి నీకు అక్షంతలు నాకు, ప్రతిధ్వని, లంచావతారం, భామా కలాపం, తాయారమ్మ, తాండవకృష్ణ, మిస్టర్ మాయగాడు, ముద్దుబిడ్డ, ఇదే నా న్యాయం, హంతకుడి వేట, ఉదయం, శంఖారావం, భార్యాభర్తల బంధం, మారుతి, ఆడబడుచు, సాహసపుత్రుడు, బ్రహ్మపుత్రుడు తదితర చిత్రాల్లో నటించారు. అగ్రనటులందరూ సరసన నటించారు. సూపర్ స్టార్ కృష్ణ గారితోనూ నటించారు. రాజేంద్ర ప్రసాద్ గారిది రజనీ గారిది హిట్ పేరు. ఎక్కువ చిత్రాల్లో రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన నటించారు తెలుగులో. డాక్టర్ని వివాహం చేసుకున్న తర్వాత యుఎస్ఏలో సెటిల్ అయ్యి తర్వాత సినిమాలో నటించడం మానేశారు. కేవలం కుటుంబ జీవితానికి పరిమితమయ్యారు. ముగ్గురు పిల్లలను కన్నారు. ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప తనకి. ఇప్పుడు తన భర్తతో మనస్పర్ధల కారణంగా విడిపోయి తన పిల్లల్ని సింగిల్ పేరెంట్గా పెంచుతున్నారు. టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు ప్రస్తుతం. రజనీ అంటే ఇప్పటి టాలీవుడ్ అభిమానులకు గుర్తుకు రాకపోవచ్చు, కానీ అప్పటి తెలుగు సినిమా అభిమానులకు ఆమె సుపరిచితురాలు. ఆ కాలంలో ఆమె అందాల నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లో ఒకరుగా నిలిచారు. దాదాపు రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన ఆమె అగ్ర హీరోలందరితోనూ సినిమాల్లో నటించారు. ఎలాంటి సినీ నేపథ్యం లేని ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి అడుగుపెట్టారు. వీళ్ళది గవర్నమెంట్ ఫ్యామిలీ.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బ్రహ్మముడి అనే సినిమాలో తెలుగు చిత్రసీమలో ఎంట్రీ ఇచ్చారు రజని. తొలి సినిమాతోనే మంచి గుర్తింపు రావడంతో ఆమెకు వరుస ఆఫర్లు వచ్చాయి. సీతారామ కళ్యాణం, రెండు రెండు ఆరు, అహనా పెళ్ళంట చిత్రంలో రాజేంద్ర ప్రసాద్, మజ్నులో నాగార్జున, సీతారామ కళ్యాణంలో బాలకృష్ణ సరసన నటించారు. ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తెలుగు సినిమాలో తన ఎంట్రీపై ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. రజనీ మాట్లాడుతూ దాసరి నారాయణ గురించి చెప్పారు. దాసరి నారాయణరావు గారు నుంచి ఫోన్ వచ్చింది. మా అన్నయ్య దాసరి గారి వద్దకు వెళ్ళారు. ఈ సినిమాలో మీ చెల్లెలు హీరోయిన్ అని చెప్పారు. నాన్నని అడిగితే నీకు ఇష్టమైతే చెయ్యి అన్నారు. నీ లైఫ్ నీ ఇష్టం అన్నారు. అప్పట్లో డీడీలో తెలుగులో సినిమా నెలకొకసారి వచ్చేది. నాకేమో తెలుగు రాదు. ఫస్ట్ డేనే కాలేజీ బ్యాక్గ్రౌండ్ సీన్, ఈ డైలాగ్స్ అన్నీ మీవే అని ఒక ఆయన ఒక పది పేజీల డైలాగ్స్ పేపర్ నా చేతిలో పెట్టారు. అప్పుడే నాకు భయమేసింది. ఇక డైరెక్టర్ వస్తే బయటకు పో అనటం ఖాయమని ఫిక్స్ అయిపోయా. ఆయన చెప్పిన వెంటనే వెళ్ళిపోదాం అనుకున్నా. నాకు తెలుగులో నమస్కారం తప్ప ఏమీ రాదు. కాసేపటికి దాసరి నారాయణరావు గారు వచ్చారు. ఆ డైలాగ్ చెప్పడం రాదు సార్ అన్నాను. వెంటనే డైలాగ్ పేపర్ ఇచ్చిన ఆయన పిలిచి బయటకు పంపారు. ఈ డైలాగ్ పేపర్ తీసుకుని అవి చదవటం నాకే కష్టంగా ఉంది, నీకెలా వస్తాయి అన్నారు. ఆ క్షణం నాకు ఆయన దేవుళ్లా కనిపించారు. అప్పుడే ఆయనను గురువుగా భావించా. అంతవరకు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్న నేను కాస్త కూల్ అయ్యా. ఒకటి రెండు మూడు నాలుగు వచ్చా అన్నారు. ఏ భాషలోనైనా చెప్పు, ఏమి రాకపోతే వన్ టూ త్రీ ఫోర్ చెప్పు చాలు అన్నారు. నా ఫస్ట్ మూవీలో నెంబర్స్తోనే నేను డైలాగ్స్ చెప్పా. బ్రహ్మముడి సినిమాతో నా కెరీర్ తెలుగులో ప్రారంభమైంది. నేను తెలుగులో మాట్లాడుతుంటే నవ్వటం స్టార్ట్ చేస్తారు అని చెప్పుకొచ్చారు అలనాటి అందాల నటి రజని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డాక్టర్ ముల్లగిరి ప్రవీణ్ అనే ఎన్ఆర్ఐని పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడ్డారు. ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమారులు మరియు ఒక కుమార్తె ఉన్నారు. అయితే రజని తన వైవాహిక జీవితంలో దాదాపు పది సంవత్సరాల తర్వాత తన భర్త మరియు అతని కుటుంబం నుండి తీవ్రమైన శారీరక మరియు మానసిక వేధింపులకు పేర్కొంటూ విడాకుల కోసం దరఖాస్తు చేశారు. ఆ తర్వాత ఆమె తన ఆస్తిని ఒకదానిని అంటే అపార్ట్మెంట్ తన తల్లి పేరున బదిలీ చేసి తనపై తప్పుడు కేసులు పెడుతున్నాడని పేర్కొంటూ తన భర్తపై కూడా కేసు పెట్టారు. తదుపరి నోటీసులు వచ్చే వరకు నటిపై ఎలాంటి కేసు నమోదు చేయవద్దని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీ ఏదైనా భారత చిత్ర పరిశ్రమలో కో స్టార్ని ప్రేమించి పెళ్లాడిన నటీనటులు ఎందరో ఉన్నారు. వీటిలో కొన్ని కథలు కంచికి చేరితే కొన్ని మాత్రం పీటల వరకు వచ్చి ఆగిపోయాయి. ఇంకొన్ని వాటి విషయానికి వస్తే ఇద్దరికి ప్రేమ ఉన్నా రకరకాల కారణాలతో మనసులోనే దాచుకునేవారు. ఆ కోవకు చెందినదే రాజేంద్ర ప్రసాద్ రజనీల స్టోరీ. ఈ ఆ రోజుల్లోనే రాజేంద్ర ప్రసాద్ అందాల తార రజనీ మధ్య ఏదో ఉంది అని ఇండస్ట్రీ తెలుగు మీడియా కోడై కూసింది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జంధ్యాల గారి దర్శకత్వంలో వహించిన ఆహనా పెళ్ళంట సినిమాతో మొదలైన వీరిద్దరి జర్నీ ఎన్నో సినిమాల వరకు సాగింది. భలే మొగుడు, గుండమ్మ గారి కృష్ణుడు, భామ కలాపం, జీవన గంగ, చిక్కడు దొరకడు, బంధువులు వస్తున్నారు జాగ్రత్త, చలాకీ మొగుడు చాదస్తపు పెళ్ళాం, గడుగ్గాయి వంటి సినిమాలతో రాజేంద్ర ప్రసాద్ రజనీలు హిట్ పెయిర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడంటే హీరో హీరోయిన్లు, టెక్నీషియన్లు చనువుగా ఉంటున్నారు. కానీ పంతొమ్మిది వందల ఎనభైల కాలంలో భారతీయ సినిమా పందానే వేరు. కట్టుబాట్లు, రకరకాల సాంప్రదాయాలు ఇంటా బయట అమల్లో ఉండేవి. దర్శక నిర్మాతలు కూడా పాతతరం వాళ్ళు కాబట్టి ఎక్కడైనా తేడాగా కనిపిస్తే మందలించేవారు. ఈ నేపథ్యంలో నటీనటులు తమ పని తాము చేసుకుంటూ పోయారు. ఈ క్రమంలో రజనీతో మాత్రం రాజేంద్ర ప్రసాద్ కాస్త చనువుగానే ఉండేవాళ్ళు. అయితే ఇద్దరి మధ్య ఏదో జరుగుతుందని అప్పట్లో పుకార్లు షికార్లు చేశాయి. కానీ వీరే ఇవేమీ వీరిద్దరు పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లారు. ఒకానొక సందర్భంలో రజనీ ఈ విషయమై స్పందిస్తూ తమ మధ్య స్నేహాన్ని చాలామంది అపార్థం చేసుకున్నారని తెలిపారు. ఇప్పటికీ తామిద్దరం మంచి మిత్రులుగానే కొనసాగుతున్నట్టు వెల్లడించారు. పదో తరగతిలో వెళ్లబోతుండగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రజనీ సినిమాల్లో నటించే అవకాశం వచ్చింది. ఎక్కడో ఆమెను చూసిన ప్రొడక్షన్ మేనేజరు పిల్ల అందంగా ఉంది, హీరోయిన్గా బాగుంటుందని డైరెక్టర్ మణివన్నన్కు చెప్పాడట. దీంతో వాళ్ళు రజనీ వాళ్ళ నాన్నను పిలిపించి విషయం తెలిపారు. దీనిపై వెంటనే నిర్ణయం తీసుకోలేని ఆయన ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను అడిగి ఓ విషయం చెప్తానని అన్నాడట. ఇది విన్న రజనీ వాళ్ళ అమ్మగారు ఏదోలాగా ఆయనను ఒప్పించారు. అలా మణివన్నన్ దర్శకత్వంలో మోహన్ హీరోగా ఇళదే కాలందుతో సినీరంగ ప్రవేశం చేశారు రజనీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.